రకాలు ఉంటాయండి. నెంబర్ వన్లో, నెంబర్ టూలు, మీడియం ఉంటుంది. అలాగే మన దగ్గర బాదం పప్పు, పిస్తా, వాల్నట్టు, బాదం పప్పు పిస్తా తెచ్చారు మొన్న. అన్ని రకాలు ఉంటాయండి. ప్రస్తుతానికైతే నేను వేస్తారంట. మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి. మీరు మీరు ఇంగ్లీష్లో పెడుతున్నారు కదండి, అందుకనేసి ఎవరో ఒకరు రావాలి ఇక్కడికి. మంగమ్మని వెళ్ళవా ఆర్డర్స్ పెట్టడానికి, భారతి వస్తుంది. హాయ్ అండి అందరికీ కూడా, హాయ్ హాయ్ అండి. యాభై మంది ఉన్నారంటే ఐదు లైక్లు వచ్చినాయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలామంది లైవ్లో ఉన్నారు. ఒకసారి ఓపెన్ చేయమా ఫోను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. మీకు ఫోన్ నెంబర్ కరెక్ట్గా కనిపిస్తుందో లేదో ఒకసారి చెప్పండి. అయినా మా భారతి ఓపెన్ చేస్తున్నారండి. హాయ్ అండి అందరికీ కూడా, హాయ్ హాయ్ అండి. సండే బాగా జరిగిందా?
ఫోన్ రివర్స్లో పెట్టారే, నెంబర్ రివర్స్లో పెట్టారే.
వ్యవస్థ వచ్చిందా?
ఆ,
ఓకే, మనం ఎలా పెట్టాలి చూడు,
చెప్పండి.
అంతే కదా, అలాగే
నెంబర్ రివర్స్లో కనబడుతుంది. ఇలా చూడండి ఒకసారి.
ఫ్రంట్ కెమెరా కదా.
ఆ,
ఇన్నాళ్ళు అలాగే కదా పెట్టేవారు సారు.
మరి ఇలా ఎందుకు రావట్లేదు?
ఎలా చూడు ఒకసారి,
చెప్తాను.
ఇలాగే పెట్టేవారు ఇన్నాళ్ళు. Nine zero one zero
అదే ఫోటో మీరు క్లారిటీగా రాసి పెట్టండి. Phone number,
phone number. Okay అండి, మొన్నటి వరకు బాగానే కనిపించింది, మరి ఇప్పుడు
phone reverse, phone number రివర్స్లో పెట్టారు. అందరూ అదే పెడుతున్నారు.
ఓకే అండి, ఓకే ఆడనే మళ్ళీ రాయించుతాను నేను.
ఫ్రంట్ పెట్టారు.
ఎలా పెట్టాలంటే ఫ్రంట్ కెమెరా కదా, ఎలా పెడితే బాగుంటుంది? ఇటువైపు నుంచి రాయాలేమో,
ఇలా రాస్తున్నారు. ఇప్పుడు మనం అసలు నిజంగా డైరెక్ట్గా ఇలా చూపిస్తే కనిపించాలి కదా.
ఏం మరి అదే కదా. ఓకే సార్ రానీలే. ఒకసారి అండి నేను చెప్తాను, రాసుకోండి. అంతే కదా, అదే అలా కనిపిస్తుంది.
ఆహా, అదే అదే అలాగే ఉంది.
Nine zero one zero nine zero one zero five eight two four nine four అండి.
ఫ్రంట్ పెట్టండి అంటున్నారు. ఫ్రంట్ పెడితే ఇప్పుడు మరి లైవ్లో మీరు కనపడాలి కదా.
ఫ్రంట్ ఫ్రంట్ పెట్టినా ఎలా పెట్టినా అలా కనిపిస్తుంది కదా, ఎలా పెట్టినా అలా కనిపిస్తుంది కదా.
ఉమ్, కెమెరా ముందు పెట్టి త్రీ సిక్స్గా వె- వె- వెయ్యండి. అయినా అలాగే రావట్లేదు కెమెరా.
ఓకే అండి, దాని గురించి ఆలోచిద్దాము ఎలా పెడితే వస్తుంది అన్నది. ఫోన్ వచ్చిందండి, ఫోన్ మాట్లాడుతున్నారు సారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ కూడా లైక్ చేయండి. మీరు అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే ఫోన్ నెంబరు అవునండి, కెమెరా
రివర్స్ ఉంది అంటున్నారు. రివర్స్ ఉందా?
కెమెరా మరి నేను కనిపించాలి కదండి. ఓకే
ఒకసారి చూడండి.
అవును, కెమెరా రివర్స్ ఉందంటే ఇలా పెట్టామనుకో కనిపిస్తుంది, ఇలా కనిపి కనిపిస్తుంది కరెక్ట్గానే. మొన్నటి వరకు బాగానే కనిపించింది కదా, ఇలా ఫ్రంట్ కెమెరా పెట్టినా కానీ కనిపించేది, ఇప్పుడు రివర్స్లో కనిపిస్తుంది.
ఉమ్, అలాగే. అది రివర్స్ లో తిప్పినా కిందకి పైకి వస్తుంది.
కిందకి పైకి మొన్న అప్పుడు అలాగే కదా రాసేవారు సారు, మరి ఏంటి కనిపించట్లేదు ఇప్పుడు, మరి ఎందుకు తేడా వచ్చిందో అర్థం అవ్వలేదు.
ఇలాగే రాస్తున్నారండి.
ఏంటి ఇప్పుడు కెమె ఇప్పుడు ఎందుకు అది రివర్స్లో రాయాలా ఏంటి? ఒక్కసారి చూడు మీరు కూడా.
మీరు కూడా రివర్స్ లో కనపడుతున్నారు అంటున్నారు.
అవునా, నేను కూడా ఇందులో బాగానే కనిపిస్తున్నా అండి.
ఎందుకు ఇందులో బాగానే కనిపిస్తుంది.
ఇదిగో ఇదిగోండి, ఇందులో బాగానే కనిపిస్తున్నానుగా. నేను రివర్స్లో ఏం కనిపించట్లేదండి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఏదో ఆన్ అయిపోయింది.
అది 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 గ్రీన్ స్క్రీన్ ఉంది.
ఇది ఇదా
ఉమ్. క్యాన్సిల్ చేస్తుంది.
ఏది క్యాన్సిల్ చేయను?